Thanks for watching BVR TV News.
కూడా అజారుద్దీన్ కూడా అవినీతి పరుడు, వాస్తవంగా భారతదేశ ఏదైతే భారతదేశ గౌరవాన్నే తాకట్టు పెట్టిన వ్యక్తి, వాస్తవంగా పాకిస్తాన్తో కుమ్మక్కై మ్యాచ్ ఫిక్సింగ్ చేసిన వ్యక్తి, అడ్డంగా దొరికిన వ్యక్తి, టీమిండియా నుంచి తొలగించబడిన వ్యక్తి. ఈ రోజు కూడా వాస్తవంగా చెప్పాలంటే అప్పుడు మ్యాచ్ ఫిక్సింగ్ చేసిండు, ఇప్పుడు కాంగ్రెస్లో ఫిక్సింగ్ చేసి ఏదైతే మంత్రి పదవి తెచ్చుకున్నాడు.
Telangana రాష్ట్రంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మైనారిటీ మంత్రంని జపిస్తా ఉందా? మరి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ రకంగా ముందంజలో ఉండబోతున్నారు? మనము బీజేపీ కాకుండా ఇప్పుడు ప్రజెంట్ బీఆర్ఎస్ గురించి మాట్లాడదాం. సో ప్రధాన అపోజిషన్ పార్టీలో ఉన్నటువంటి BRS పార్టీ చేతిలో ఉన్నటువంటి అస్త్రం ఏంటిది, ఇదే ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు Hanamkonda లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, at the same time state spokes పర్సన్గా ఉన్నటువంటి Rammurthy గారు మనతో ఉన్నారు. వీరి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే. నమస్తే.
సార్, నేను పాయింట్కి వస్తున్నా. అజారుద్దీన్ గారికి మినిస్టర్ పదవి ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది, ఈరోజే ప్రమాణ స్వీకారం కూడా అయిపోయింది. సో ఇప్పుడు మీ ముందున్నటువంటి చాయిస్ ఏంటిది? జూబ్లీ హిల్స్ విషయానికి తీసుకుంటే మైనారిటీ ఓట్ బ్యాంక్ చాలా ఎక్కువగా ఉంది. సో మీరు దాన్ని క్యాష్ చేయలేకపోయిలా?
అజారుద్దీన్కి ఏదైతే మంత్రి పదవి ఇస్తే మైనార్టీల ఓట్లన్నీ పడతాయి అనుకోవడం ఎర్రితనం, పిచ్చితనం అవుతుంది. ఇంకోటి ఏంటంటే వాస్తవంగా మైనార్టీలను స్వతంత్ర భారతదేశంలో 70 ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో ఓటు బ్యాంక్ లాగా యూజ్ చేసుకున్న పార్టీ ఏదైనా ఉన్నదంటే వాస్తవంగా అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవచ్చు. వాస్తవంగా వాళ్ళు డైరెక్ట్గా ఏం చేసిండ్రు 75 సంవత్సరాల నుంచి ముస్లింలకు ఏం చేసిండ్రు అంటే చెప్పు నీకేం లేవు. కానీ మాకున్నాయి. ఇమాం మౌజీలకు శాలరీస్ ఇచ్చినాం, గౌరవ వేతనం, అదేవిధంగా షాదీ ముబారక్ ఇచ్చినాం, అదేవిధంగా విదేశీ విద్య కోసం ఏదైతే ముస్లిం మైనార్టీ సోదరులు పోతే వాళ్ళకు కూడా మేము ఆర్థిక సాయం చేసినాం, ఒక 20 లక్షలు ఇచ్చినాం. అదేవిధంగా 50,000 జేబులో పెట్టి ఏదైతే వీసా ఖర్చులకు కూడా ఇచ్చి పంపిన గొప్ప ఘనత మాది. అదేవిధంగా రంజాన్ తోఫా ఇలాంటి కార్యక్రమాలతో ముస్లింల మనసును గెలిచినాం అంతే తప్ప కానీ ఇలాగా ఎన్నికలు ఉంటేనే ముస్లింలు గుర్తురాడు. ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే 2 సంవత్సరాలు అవుతుంది, 2 సంవత్సరాల నుంచి ఇంతవరకు మంత్రి పదవి లేదు. ఓన్లీ జూబ్లీహిల్స్ ఎన్నికలు రాగానే మంత్రి పదవి ఇస్తే ముస్లింల ఓట్లన్నీ పడతాయంటే వాస్తవంగా ముస్లిం సమాజం చాలా మేధావి వర్గాలు ఉన్నారు, అంత మోసపోయే పరిస్థితి కూడా. అజారుద్దీన్ కూడా అవినీతి పరుడు, వాస్తవంగా భారతదేశ ఏదైతే భారతదేశ గౌరవాన్నే తాకట్టు పెట్టిన వ్యక్తి, వాస్తవంగా పాకిస్తాన్తో కుమ్మక్కై మ్యాచ్ ఫిక్సింగ్ చేసిన వ్యక్తి, అడ్డంగా దొరికిన వ్యక్తి, టీమిండియా నుంచి తొలగించబడిన వ్యక్తి. ఈ రోజు కూడా వాస్తవంగా చెప్పాలంటే అప్పుడు మ్యాచ్ ఫిక్సింగ్ చేసిండు, ఇప్పుడు కాంగ్రెస్లో ఫిక్సింగ్ చేసి ఏదైతే మంత్రి పదవి తెచ్చుకున్నాడు. అందరు సీనియర్లు చాలా మంది ఉన్నారు కదా.
అంటే ఇప్పుడు మీరు అంటే బీజేపీతో లోపాయకార ఒప్పందం అనే మాట వాస్తవమా అవాస్తవమా? నిన్న భట్టి గారు చేసినటువంటి మాట.
బీజేపీతోని క్లియర్ చెప్తున్నా, బీజేపీతోని మాకు ఎక్కడ కూడా పొత్తు లేదు. కానీ బీజేపీతోని రాష్ట్ర వ్యాప్తంగా చాలా సంబంధాలు క్లియర్గా చెప్తా, ఎందుకంటే చాలా సందర్భాల్లో కూడా బయటపడ్డాయి. ఎందుకంటే మనం ఇక్కడ నుంచి వరంగల్ నుంచి హైదరాబాద్ పోతా ఉంటే మీకు భువనగిరి కనబడుతుంది. భువనగిరిలో చైర్మన్, వైస్ చైర్మన్ పదవులు వాస్తవంగా ఏదైతే బీజేపీను కాంగ్రెస్ పంచుకున్నాయి మొన్న. అదేవిధంగా ఇప్పుడు రాష్ట్రంలో కూడా ఏ విధమైన పరిపాలన నడుస్తుందో కూడా తెలుసు. ముఖ్యమంత్రి స్వయానా నేను మోడీ నిర్ణయాల ముందు తీసుకుపోతున్నా కాబట్టి కాంగ్రెస్లో ఉన్న చాలా మంది లీడర్లకు నేనంటే కోపం అని డైరెక్ట్ ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి సంఘటనలు ఎందుకంటే మోడీ, చంద్రబాబు, అదేవిధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నడుస్తున్నది ఇక్కడ. ఇలాంటి పరిస్థితుల్లో ఊక ఢిల్లీకి ఎందుకు పోతారండి? ఇప్పుడు వాస్తవంగా ఏ డబ్బులు చేతికి వచ్చినా, మద్యం పైసలు చేతులకు వచ్చినా, లేకపోతే రాష్ట్రం టెండర్ల పైసలు చేతికి వచ్చినా, ఏది వచ్చినా డైరెక్ట్ ఢిల్లీకి ఫ్లైట్లు పోతున్నాయి. ఢిల్లీకి సపరేట్ ఫ్లైట్లు డబ్బులు దారుతున్నాయి, కప్పం కడుతున్నాడు అంతే తప్ప. కానీ వాస్తవంగా ఈరోజు వర్షాలు వస్తే కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం చూడొచ్చు.
ఇప్పుడు మైనారిటీ ఓట్ బ్యాంక్ని మీ వైపు మళ్లించడానికి మీ ముందున్నటువంటి అస్త్రం ఏంటిది? ఇప్పుడు ఇవన్నీ కాదు, మీ ముందున్నటువంటి అస్త్రం ఏంటి? జూబ్లీ హిల్స్ విషయానికి వస్తే
సెక్యులర్ పార్టీ ఏదైనా అయితే ఉన్నదంటే వాస్తవంగా రాష్ట్రంలో మాది అన్ని సమానంగా, అన్ని మతాలను అన్ని కులాలను మేము సమానంగా చూసే ఏకైక లేదండి.
కాంగ్రెస్ లేదా సెక్యులరిజం కాంగ్రెస్ లేదా?
వాళ్ళు చెప్పుకుంటారు అంతే, ఓటు బ్యాంక్ లాగా యూజ్ చేసుకుంటారు. సెక్యులరిజం అంటే 12 నెలల ఎందుకు గుర్తురాలి? ఇప్పుడు ఒకటే వర్గానికి మంత్రి పదవులు, ఒకటే వర్గానికి చైర్మన్ పదవులు, ఒకటే వర్గానికి మొత్తం అన్ని పదవులు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా కేంద్రాల్లో కూడా అన్ని పదవులు వాళ్ళకి ఒకటే వర్గానికి, ఒక వర్గానికి పనిచేస్తూ కొంతమంది ఏదైతే పేదరిక నిర్మూలన వచ్చిన ఏదైతే కాంగ్రెస్ పార్టీ వాస్తవంగా వాళ్ళ నాయకులు వాళ్ళకి సంబంధించిన మంత్రివర్గంలో కొంతమందికి సంబంధించి వాళ్ళ పేదరిక నిర్మూలించుకున్నారు తప్ప ప్రజల పేదరికం ఈ రోజున 70 ఏళ్ళ స్వాతంత్ర భారతదేశంలో ఈ రోజు రిజర్వేషన్ల కోసం కొట్లాడుతున్న ఈ రోజు పేదరికం ఉన్నదన్న వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ మేజర్ కారణం.
ఓకే, ఇప్పుడు మీరు ఇన్ని చెప్తున్నారు కదా, ఇప్పుడు జూబ్లీ హిల్స్ విషయానికి వస్తే మీరు సింపతి వైజ్గా అంటే ఏదో ఆల్రెడీ మీ ఎమ్మెల్యే గారు చనిపోయారని చెప్పేసి వారు మేడం గారికి టికెట్ ఇవ్వడం అంటే ఇది ఇంత సింపతి గెయిన్ అని చెప్పేసి అనొచ్చు.
సింపతి గెయిన్ కాదండి. ఎప్పుడైనా కూడా మేము ఒక బీఆర్ఎస్ పార్టీగా, అప్పుడు టీఆర్ఎస్ పార్టీగా ఎప్పుడైనా ఏదైతే అనుకోని సంఘటన జరిగినా, ఒకవేళ ఆ కుటుంబంలో ఏదైనా లోటు జరిగినా, ఒకవేళ మనిషి జరిగిపోయినా కూడా ఆ కుటుంబానికే ఇచ్చి ఆదుకున్న చరిత్ర మాది. ఇంకోటి ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో బీజేపీ కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ ఏదైతే ప్రాణాలు కోల్పోయిన సందర్భాల్లో కూడా అక్కడ పోటీ చేయకుండా గొప్ప గుణం చాటిన అయితే కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా చాలా సందర్భాల్లో కూడా చేసినాం. బట్ ఏంటంటే సింపతి కోసం కాదు, అక్కడ 3 సార్లే గెలిచిండు. వాస్తవంగా గోపన్న అంటే చిన్న విషయం కాదండి. ఫస్ట్ 9,000తో గెలిచిండు, దాని తర్వాత 16,000తో చిల్లరతో గెలిచిండు, మళ్ళీ దాని తర్వాత 16,000 చిల్లరతో గెలిచిండు. ఈ రోజున ఏదైతే 170 మందిని మొన్న అక్కడ ఏదైతే రౌడీలను బాండ్ ఓవర్ చేసిండు, అంటే రౌడీల రాజ్యం మీద, గుండాల రాజ్యం మీద వాస్తవంగా గెలవడం అంటే అంత ఈజీ కాదండి. ఈరోజు చూస్తున్నాం కదా, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, సంపుతా అంటారు, గుత్తా అంటారు, ఇక్కడ నుంచి వాళ్ళు శవాలే బయటికి పోతాయంట. అటువంటి పరిస్థితుల్లో కూడా ఒక 3 సార్లు గెలిచిన క్యాండిడేట్ ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఒక పార్టీగా, పార్టీ పెద్దగా కేసీఆర్ గారికి 100% బాధ్యతగా తీసుకున్నాడు కాబట్టి ఆ కుటుంబాన్ని నిలబెట్టాం. ఖచ్చితంగా ఆడ గెలుస్తాం, గులాబీ జెండా జూబ్లీ హిల్స్లో ఎగురుతుంది.
ఏంటి మీ నినాదం?
మా నినాదమే అభివృద్ధి. గత ఏదైతే మేము 9.5 ఏళ్లలో హైదరాబాద్కి ఏం చేసినామంటే చాలా ఉన్నాయి చెప్పుకోనికి. 36 ఫ్లైఓవర్లు కట్టినాం, సెక్రటరీ కట్టినాం, అదేవిధంగా అంబేద్కర్ స్టాచ్యూ కట్టినాం, ఇంకా చాలా ఉన్నాయి.
అదంతా కాదు, జూబ్లీ హిల్స్ విషయానికి వస్తే మీ స్ట్రాటజీ ఏంటిది?
స్ట్రాటజీ ఏం లేదండి. వాస్తవాలు ఏంటంటే అక్కడ మేము 9.5 ఏళ్ళు హైదరాబాద్కి కానీ అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కానీ మేము చేసిన మంచి పనులు చూపెట్టుకొని పోతాం. అదేవిధంగా 22 నెలలుగా చేస్తున్న ఈ దమనకాండ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ఇల్లులు కూలగొట్టాడు, పేదోళ్ళను వర్షాకాలంలో ఏదైతే రోడ్ల మీద ఏ విధంగా ఇల్లులు కూలగొట్టి వాళ్ళను బజార్లు వేసిందో ఆ పరిస్థితులు అదేవిధంగా మళ్ళీ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం, ఎందుకంటే మొన్న కూడా కొంత మిత్రులు మాట్లాడుతూ ఏదైతే కంటోన్మెంట్లో వచ్చిన రిజల్ట్ ఇక్కడ కూడా వస్తుంది. కంటోన్మెంట్ ఎన్నిక ఈ ఎన్నికకు చాలా తేడా ఉన్నది. కంటోన్మెంట్ ఎన్నికలు ఏంటంటే వాస్తవంగా ప్రభుత్వం వచ్చిన కొత్తలో ఎలక్షన్ జరిగినాయి, వాళ్ళ ఒరిజినాలిటీ బయటపడలేదు. కానీ 22 నెలలుగా వాళ్ళు చేస్తున్న ప్రతి ఏ సెక్షన్ కూడా రాష్ట్రంలో ఎక్కడ కూడా సంతోషంగా లేదు. ఓపెన్ గా మాట్లాడాలనుకుంటే పేదల ఇల్లులు కూడా కొట్టిన వాస్తవం, అదేవిధంగా హైడ్రా తీసుకొచ్చి అన్నదమ్ములు బాగుపడ్డది వాస్తవం, ఏది రేవంత్ రెడ్డి అన్నదమ్ములు. అదేవిధంగా ఏ విధంగా ఇప్పుడు ఆఖరికి వన్ పోలీస్ విధానం తీసుకొస్తామని చెప్పింది వాళ్ళే, అదే బెటాలియన్ కానిస్టేబుల్ భార్యలు బయటకు వచ్చి అడిగితే వాళ్ళను ఘోరంగా కొట్టింది కూడా వాళ్ళే, అదే విధంగా ఆశా వర్కర్లు చీరలాగి కొట్టింది వాళ్ళే. అదే విధంగా విద్యార్థులు వాస్తవంగా ఉద్యోగం అడిగితే, ఉద్యోగ నోటిఫికేషన్లు అడిగితే వాళ్ళను గ్రంథాలయంలో కూర్చున్న గలబడి గుంజుకొచ్చిన ప్రభుత్వం కూడా ఇదే. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి రాష్ట్ర ప్రజలు ఒరిజినాలిటీ తెలుసుకున్నారు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలన్న ఆలోచన ఇదే Telangana లో చచ్చిపోయింది. ఒకవేళ Telangana లో కాంగ్రెస్ పార్టీకి కానీ చేతి గుర్తుకు కానీ ఓటేయాలనుకుంటే చేయి నరుకునే చస్తారు కానీ చేయి గుర్తుకు ఓటేయరు.
రైట్, ఇక్కడ ఇప్పుడు కేటీఆర్ గారు ఒక నినాదం ఎత్తుకున్నారు, బాకీ కార్డ్స్.
ఎస్,
ఏంటి what about బాకీ కార్డ్స్?
వాళ్ళు 6 గ్యారంటీలని ఒక తీసుకొచ్చిన తర్వాత వాస్తవంగా రాష్ట్ర ప్రజలను బఫూన్లు చేసిండ్రు, గొర్రెలను చేసిండ్రు. వాస్తవంగా చెప్పాలంటే ఈ రోజు అయితే ఫ్రీ బస్సు సంబంధించి కూడా నేను కొన్ని నిజ నిజాలు చెప్తా. ఎందుకంటే ఫ్రీ బస్ కూడా ఓపెన్గా మాట్లాడుకోవాలనుకుంటే కూడా వాస్తవంగా రోజు 10 కోట్లు కట్టాలి, కానీ అది కట్టట్లేదు. అదే 4,000 నుంచి 5,000 కోట్లు ఏదైతే ఆర్టీసీ పెండింగ్ ఉన్నది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని డిపోలు మన ఇద్దరం కలిసిపోదాం, నేను డైరెక్ట్గా చూపెడతా. ఎందుకంటే ఒరెక్ట్రా కంపెనీ అదేవిధంగా జేబీఎం కంపెనీలు 2 కంపెనీలకు డిపోలు అప్పచెప్పిండు. అక్కడ 120 నుంచి 130 బస్సులు ఏదైతే ఈ కంపెనీలకు సంబంధించిన బస్సులు ఉంటే ఆర్టీసీ 2, 3, 4, 8 మిగిలినాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీని సర్వనాశనం చేసిండు. ఎందుకంటే ఈయన వచ్చింది కూడా 5 ఏళ్ళు గట్టిగా
అంటే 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 మహిళలకి ఈ ఫెసిలిటీ ఇవ్వడం అని మీరు జీర్ణించుకోలేకపోతారా?
కాదండి, ఒక సంస్థ నష్టం నెట్టి మహిళలకు ఫ్రీ ఇస్తానని చెప్పి మళ్ళీ ఉన్న పురుషులకు వాళ్ళ ఇంట్లో ఉన్న పురుషుల మీద పెంచిండు కదా, మొన్న రేటు కూడా పెంచిండు కదా.
టికెట్.
ఇప్పుడు ఎక్కడైతే ఫ్రీ ఇస్తానని చెప్తున్నా మళ్ళీ ఆ ఇంట్లోకి వెళ్ళి డబ్బులు దోసుకొని పోతున్నాడు కదా, ఇది ఫ్రీ ఎట్లయితుంది? అదేవిధంగా ఆర్టీసీ నష్టాలు నెడుతున్నాడు. ఆఖరికి ఆర్టీసీ సంబంధించిన పార్సిల్ సంస్థను కూడా వాళ్ళ అన్నదమ్ములు బ్రోకర్ గాళ్ళ కూడా ఇచ్చింది కూడా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాం. లాభాలు ఉన్న కార్గో, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి.
యా, స్థానిక సంస్థల గురించి మీ స్పందన ఏంటిది?
100% స్థానిక ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ పోతే ఆ భయం ఉన్నది, వ్యతిరేకత ఉన్నది. కాబట్టి వాస్తవంగా మొన్న యూరియా చూసినాం, గ్రామాలను గాలి కొదిలి దాదాపు 22 నెలలుగా ఎలక్షన్లు పెట్టకుండా ఏదైతే ఏ తాత్కారం చేసుకుంటే కంప్లీట్గా వాస్తవం చెప్పాలంటే ఎక్కడ కూడా పారిశుద్ధ్యం లోపించింది. అదేవిధంగా గ్రామాల్లో పరిస్థితులు ఏ విధంగా ఉంటాయంటే వాస్తవంగా గన్మెన్ లేకుంటే ఏదైతే కాంగ్రెస్ నాయకులు అయినా అధినాయకత్వమైనా వంగబెట్టి గప్ప గప్ప గుద్దే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఎలక్షన్లకు పోవాలంటే భయపడుతున్నారు.
ఓకే, సో జూబ్లీ హిల్స్ ప్రజలకు మీరు ఇచ్చే మెసేజ్ ఫైనల్ అనుకోండి.
జూబ్లీహిల్స్ ప్రజలకు వాస్తవాలు తెలుసుకోండి. ఎందుకంటే మీకు తెలుసు ఆల్రెడీ, నేను పెద్దగా చెప్పవలసిన అవసరం లేదు. ఏది మంచి ఏది చెడు మొత్తం తెలుసు. ఎవరు రౌడీలు, ఎవరు గుండాలు, ఎవరు న్యాయం కోసం పనిచేసిన వాళ్ళు కూడా మీకు తెలుసు. ఎందుకంటే 9.5 ఏళ్ళు మేము ఏదైతే Telangana తీసుకొచ్చిన తర్వాత ఏ విధంగా పరిపాలన అందించినా అదే విధంగా 13-14 సంవత్సరాలు ఏదైతే కొట్లాడి Telangana తీసుకొచ్చిన పార్టీగా మిమ్మల్ని మేము వాస్తవంగా ప్రజలే న్యాయ నిర్ణేతలు, ప్రజల చేతుల్లో ఎప్పుడైనా కూడా వాస్తవంగా ధర్మం అదేవిధంగా న్యాయం బతుకుంటుంది. ఈ ఓపెన్గా చెప్పాలంటే ఓటు హక్కుతోని మీ విజ్ఞత ప్రదర్శించి ఏదైతే Telangana రాష్ట్రంలో వాస్తవంగా ఎప్పుడైనా అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా Telangana కు శ్రీరామ రక్ష అంటే వాస్తవంగా బీఆర్ఎస్ పార్టీ, గౌరవ కేసీఆర్ గారు, వాస్తవంగా గౌరవ కేసీఆర్ గారు ఏదైతే పెద్ద మనసు చేసుకొని ఏదైతే పెద్ద పెద్ద పనులు చేసిండో ఆ పనులు మళ్ళీ కూడా కొనసాగించాలంటే వాస్తవంగా అక్కడ గెలవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ దమనకాండను, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అవినీతిని, కాంగ్రెస్ పార్టీ అయితే కొట్లాటలు ఏదైతే పంపకాల కోసం కొట్లాటలను సరైన సమాధానం చెప్పాలంటే వాస్తవంగా జూబ్లీ హిల్స్లో ఖచ్చితంగా మీరు బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తేనే మీ ఇదైతే మీరు అనుకున్నది ఖచ్చితంగా సాధించగలుగుతారు.
Sir one more question actually, ఒక రెండు పేర్లు చెప్తాను, బ్రీఫ్గా కాకుండా సింపుల్గా చెప్పండి.
చెప్పండి.
నవీన్ యాదవ్ గారు ఏం చెప్తారు?
నవీన్ యాదవ్ వాస్తవంగా ఓపెన్ చెప్పాలంటే ఆయన అఫిడవిట్లో ఉన్నది రౌడీ గుండా అని, ఆయన వాళ్ళు ఏమున్నది చెప్పాల్సి.
కవిత గారు
కవిత గారు ఏదైతే వాస్తవంగా చెప్పాలంటే మా పార్టీకి కొంచెం క్రమశిక్షణ పరంగా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంది కాబట్టి వాస్తవంగా ఆమెను సస్పెండ్ చేయడం జరిగింది. ఆమె రూట్ ఆమె చూసుకున్నది, మా రూట్ మేము చూసుకుంటాం.
దాని ఇంపాక్ట్ పడే అవకాశం ఉంటుంది జూబ్లీ హిల్స్?
ఇంపాక్ట్ ఎందుకు ఉంటుందండి, ఏ కుటుంబంలోనే ఉంటాయి. ఇప్పుడు భారతదేశంలో ముఖ్యంగా నేను చాలా సందర్భాల్లో కూడా చెప్పాను, భారతదేశంలో మొత్తం క్లియర్ చెప్తాను.
కవిత గారు మీతో ఫైట్ చేస్తూ ఉన్నారా?
ఎందుకంటే భారతదేశంలో ముఖ్యంగా మనుషులుగా పుట్టిన దేవుళ్ళకు కూడా కష్టాలు తప్పలేదు.
బీఆర్ఎస్తో ఫైట్ చేస్తాం.
రాముడు కానీ, కృష్ణుడు కానీ, ఆఖరికి సీతమ్మ కానీ ఎన్ని కష్టాలు పడ్డాయో చూసినాం. వాస్తవాలు ఏంటంటే ఎన్ని కష్టాలున్నా ఆ కష్టాలను ఎట్లా దాటుతామో, ఏదైతే Telangana కన్నీళ్ళని ఏ విధంగా దాటినామో అదేవిధంగా మా దాంట్లో ఉన్న చిన్న చిన్న సమస్యలు కూడా మేము కూడా అతిథులం కాదు, ఇంటింటికి మట్టిపోయి అన్నట్టు కష్టంగా ఉంటుంది. కానీ అన్ని దాటుతాం. Telangana ప్రజల బాగోగులు అవసరం తప్ప, Telangana సమాజం బాగుండాలనుకోవడం తప్ప ఒక కుటుంబం కానించి కుటుంబంలో ఉన్న సమస్యల గురించి ఆలోచించేంత మా పార్టీ కాదు. వాస్తవంగా Telangana సమాజమే మా కుటుంబం.
ఎస్, మొత్తానికైతే మీరు జెండా పాతబోతున్నారా జూబ్లీ హిల్స్?
100% జెండా బాతున్నాం. రాసి పెట్టుకోండి, సేవ్ చేసుకొని పెట్టుకోండి.
మీ నమ్మకం చెప్పండి. యాక్చువల్లీ నమ్మకం చెప్పండి.
ఎస్, 100% గెలుస్తున్నాం. అవసరమైతే మీరు గ్రౌండ్కి వెళ్ళి కూడా తెలుసుకోండి.
యా, మీరు
ఆఖరికి మీరు ఏదైతే జూబ్లీ హిల్స్ వివిధ ప్రాంతాలు తిరిగి అక్కడ ఉన్న సామాన్య ప్రజలు, నేనేమంటున్నా ఆ పార్టీకి సంబంధం లేకుండా ఈ పార్టీకి సంబంధం లేకుండా న్యూట్రల్ ప్రజలు ఉంటారు కదా, ఆ న్యూట్రల్ ప్రజల దగ్గరికి పోయి తెలుసుకోండి. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ అంటే వాస్తవంగా నోట్లో ఉంచే పరిస్థితి తీసుకొస్తున్నారు. ఓపెన్ చెప్పాలంటే.
రైట్, చూద్దాం. యాక్చువల్లీ ఇప్పుడు పోటాపోటీగా ఎలక్షన్ అయితే ఇంకా జరగట్లేదు. ఇంకా పోటాపోటీగా పార్టీల వారికి అయితే అభ్యర్థులు చెప్పినటువంటి పరిస్థితి. ఇంకా నిజ నిజాలు బయటికి రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇదంతా రిజల్ట్ వచ్చిన తర్వాతనే తెలుస్తూ ఉంటుంది. చూసుకోండి BVR TV news. Until then bye, take care.
నమస్కారం.